హాయ్ అండి. రాష్ట్రంలో అంతకుముందు ఉన్న మెడికల్ కాలేజెస్ 12, 13 ఉన్నాయి గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. వాటితో పాటు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కిందటి టెన్యూర్లో ఆయన అదే గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలకి ఆయన నిర్మాణానికి మొదలుపెట్టాడు. 5 ఆల్రెడీ అవి స్టార్ట్ అయిపోయినాయి కాలేజెస్. ఈ 5 కాలేజీ కొత్త ప్రభుత్వం చంద్రబాబు గారి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, ఏదో ఇప్పుడు జరగబోయే దేనికి ఏ ఏ కాలేజీలకైతే పర్మిషన్లు రావాలో కొన్ని పర్మిషన్లు రానివ్వకుండా అడ్డుపడిపోయారు. అవసరం లేదు, మేము అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము చేయలేము అని పులివెందుల కాలేజీకి, ముఖ్యంగా మెడికల్ కాలేజీకి. తర్వాత ఈ మొత్తం ఈ టోటల్గా ఎన్నైతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కాలేజీల్ని ఆయన స్టార్ట్ చేశాడో కిందటి సంవత్సరం, వాటిని పీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్గా చేద్దాము అని చంద్రబాబు గారు గవర్నమెంట్ ఆయన నిర్ణయించింది. అంటే ఏంటంటే చంద్రబాబు గారికి ఇది ఒక పెద్ద చాలా ఫ్యాన్సీ అనమాట. ఏదైనా సరే గవర్నమెంట్లో ఉన్నవి, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నది మొత్తం ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పటం అనేది. ఎందుకంటే తెలంగాణలో ఆయన అంతకుముందు మొదటిసారి మొదట ఆయన గవర్నమెంట్లో మొదటి 9 సంవత్సరాలలో చాలా చాలా చూసాం మనం. అట్లా నిజాం షుగర్స్ కావచ్చు, లేకపోతే ఆల్విన్ కంపెనీ కావచ్చు, లేకపోతే విజయ డైరీలు, ఇట్లాంటివన్నీ కూడా 54 రిపబ్లిక్ ఫోర్బ్స్ ఇట్లాంటివన్నీ కూడా 54 కంపెనీలు దాదాపు ఆయన ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశాడు. ఆ ప్రైవేట్ వాళ్ళల్లో నిజాం షుగర్స్, బోధన్ షుగర్స్ ఏదో ఆయన గోకరాజు రంగరాజుకు కూడా కట్టబెట్టాడు ఆయన. సో ఇట్లా జరుగుతున్నప్పుడు నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఆయన కొత్త మెడికల్ కాలేజీలు ఎప్పుడు కూడాను ఆయన సారథ్యంలో ఎప్పుడు కూడాను స్టార్ట్ అవ్వలేదు. ఎప్పుడు కూడా ఆయన కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించాడు, సరే ప్రారంభించాడు, బాగానే ఉంది. దాన్ని ఏదో మొదట చక్కగా ఏదో అనుమతులు రావటమే గొప్ప విషయం. ఎందుకంటే పేద పిల్లలకి చక్కగా మంచిగా అందుబాటులో ఉంటాయి వైద్యానికి సంబంధించిన మెడికల్ కాలేజీ సీటు అవన్నీను. ఇంకోటి ఏంటంటే ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక మెడికల్ గవర్నమెంట్కి సంబంధించిన మెడికల్ హాస్పిటల్ అనేది ఒక హాస్పిటల్ అనేది ఒక తప్పనిసరి కాబట్టి దానిలో ఫ్రీగా పేదవాళ్ళకి వైద్యం అందుతూ ఉంటుంది. అయితే ఈ పీపీపీ అనే మోడలు ఎంత ప్రజలకి ఎంత కంటకమైన మోడల్ అంటే ఇది ఏంటంటే అదేమంటే గుజరాత్ వాళ్ళు మొదలు పెట్టారు, మేము కూడా మొదలు పెడతామంటే గుజరాత్కి లింగు లిటుకుమనుకుంటూ 5 6 మెడికల్ కాలేజీలు ఉంటాయి అక్కడ గవర్నమెంట్వి. మిగిలినవన్నీ కూడాను 30 పైన ఉన్నాయి, 30, 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ ఉన్నాయి. అవన్నీ కూడాను వాళ్ళు విరిగిన వేలు మీద సుస్సు కూడా పోయేవన్నమాట ఆ ప్రైవేట్ హాస్పిటల్స్. అయితే గుజరాత్ మోడల్ ఇప్పుడు మనం ఏదో ఒక మంచి పని చేయాలి అనుకుంటే అది ఎవరినో ఒకళ్ళని అనుకరిస్తాము, ఏదో వాళ్ళని అనుసరిస్తాం. కానీ ఆ దిక్కుమాలిన గుజరాత్ మోడల్, అక్కడ పీపీపీ మోడల్ ఎవరు గుజరాత్ అనుసరిస్తున్నదా, మహారాష్ట్ర అనుసరిస్తున్నదా, లేకపోతే మధ్యప్రదేశ్ అనుసరిస్తుందా అనేది కాదు ముఖ్యం. కానీ ఏంటంటే అక్కడ దానివల్ల ఎవరికి నష్టం జరుగుతున్నది, ఎవరికి లాభం జరుగుతున్నదంటే ప్రైవేటు మనుషులకి లాభం జరుగుతున్నది. అసలు ఏదో భాగస్వామ్యం అట, పబ్లిక్ను ప్రైవేటు వ్యక్తుల మధ్య భాగస్వామ్యం అట, ఇదొక పెద్ద ఒక పేరు అనమాట. అంటే ఎట్లాగంటే మనం ఉంటాము, ఒక దొంగను తీసుకొచ్చి పెట్టాలి అంటే నువ్వు ముఖ్యంగా ముందుగా మన ఇంట్లో ఒక చిన్న అవుట్ హౌస్ ఏదో ఇస్తాం, వాడు నెమ్మదిగా జొరబడతాడు, మొత్తం ఇల్లు ఆక్రమించుకునే పద్ధతిలో ఉంటాడనమాట. అట్లాగూ ఈ పీపీపీ మోడల్స్ అన్నీ ఇట్లాగే ఉంటాయి. ఆల్రెడీ చిత్తూరులో మనం చూస్తున్నాం, Chittoor medical college already Apollo వాళ్ళకి ఇవ్వబడింది. అది అపోలో హాస్పిటల్ అంటారు కానీ గవర్నమెంట్ హాస్పిటల్ అనరు ఎప్పుడు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడో ఇందిరాగాంధీ పాపం ఆవిడ ఇవన్నీ చూసి ఎందుకు అసలు జనరల్గా ఇప్పుడు ప్రైవేటు ఏంటి, నేషనలైజ్డ్ ఏంటి అనేది ఏంటి, బ్యాంకులు ఒకప్పుడు బడాబాబులకే వాళ్ళకి అప్పులు ఇస్తూ ఉండేదన్నమాట. పేద ప్రజలకి అసలు ఎప్పుడు కూడాను చిన్న చిన్న చితక రైతులు కావాలంటే ఏ మాత్రం ఎలాంటి విధమైన సహాయ సహకారాలు బ్యాంకుల నుంచి ఉండేవి కాదు. అప్పుడు ఇందిరాగాంధీ పెద్ద మనసు చేసుకుని బ్యాంకులన్నింటినీ, ప్రైవేట్గా ఉన్న బ్యాంకులన్నింటినీ కూడా, ఆంధ్రా బ్యాంక్ ఇట్లాంటివన్నీ చాలా ఎన్నో బ్యాంకులు పదుల సంఖ్యలో బ్యాంకుల్ని నేషనలైజ్ చేసింది. నేషనలైజ్ చేసిన తర్వాత చాలామంది పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడాను చక్కగా వాళ్ళు వాటితో ఆ నేషనలైజ్ చేయటం మూలంగా చక్కగా ఏవో చిన్న చిన్న చితక ఒక కర్మాగారాలు పెట్టుకున్నారు, ఏవో పరిశ్రమలు పెట్టుకున్నారు, ఏవో వాటికి కావాల్సిన వడ్డీకి తెచ్చుకున్నారు. వడ్డీతో చాలా మీగరగా ఉంటుందన్నమాట, మినిమం వడ్డీ ఏదో ఉంటుందన్నమాట. దాంతో ఓ లోన్లు తెచ్చుకున్నారు, అయిపోయింది. అయితే అట్లా చేస్తారు కానీ ఎవరైనా ఉన్నదేదో ఉన్నట్టు కొత్తవి తీసుకురాకుండా ఉన్న వాటిని ఏదో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అంటూ 5 మెడికల్ కాలేజీలు, అది కూడా పేద పిల్లల కోసం అని ఏదో ఫ్రీ మెడికల్ సీటు కావాలని ఆయన ఒక పెద్ద పెద్ద ఒక దృక్పథంతో ఒక చక్కటి ఆలోచనతో కట్టిస్తే చంద్రబాబు గారి గవర్నమెంట్ వచ్చింది. ఆయన ఫేమస్ ఆల్రెడీ తెలంగాణలో ఇలాంటి చర్యలు చేసేసి ఆయన చాలా మొత్తం పార్టీ మొత్తం కోల్పోయాడు, పార్టీ పట్టంతా పోయింది, మొత్తం పార్టీ అంతా అభాసుపాలైపోయింది. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఏమవుతుందో మరి ఏంటి, ఎందుకంటే కేవలం ఒక మీడియా ఒకటే ఉన్న బలం ఉన్నది, మీడియా ఉన్నది, లేకపోతే న్యాయస్థానాలు మంచి మంచి న్యాయ కోవిదులు మన దగ్గర మంచి మనకి ఇవి ఉన్నారు కదా అని ఏది పడితే అది చేస్తే నడవదండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎప్పుడో ఒకప్పుడు పులి స్టాప్ పడక తప్పదనమాట ఇది. కాబట్టి ఏంటంటే ఇది ఇట్లాంటివి ఈ పోకడలన్నీ కూడాను చాలా ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఎవరో ఇప్పుడు నెల్లూరు ఉంది, నెల్లూరు మెడికల్ కాలేజ్ ఉంది ఇప్పుడు కొత్త వాటిల్లో. నారాయణ లాంటి వాళ్ళు ఎవరో కట్టి వాళ్ళకి ఇచ్చేసేస్తారు, మళ్ళీ అపోలో వాళ్ళకి ఎవరో ఇచ్చేసేస్తారు. ఇంకో అట్లాగంటే ఏంటంటే మనకి అనుయాయులు, మనకి చాలా మనకి అస్మదీయులు అట్లాంటి వాళ్ళందరికీ కూడాను వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోతాయి. ఏమవుతుందంటే ఆరోగ్యశ్రీ అనేది మొత్తం కుంటుపడిపోతుంది. అసలు మొత్తం ఇంక పేదవాడు అనేవాడికి అసలు వైద్యం అందదనమాట. ఎందుకంటే అదేదో ఆరోగ్యశ్రీ టైంకి తీసేసి ఆయుష్మాన్ భవ అని అంటే దానిలో ఆయుష్మాన్ భవలు చాలా తక్కువ ఉంటాయన్నమాట. చాలా తక్కువ జబ్బుల్ని ఇవి చేస్తారన్నమాట వాళ్ళు కవర్ చేస్తారు. కానీ ఆరోగ్యశ్రీ అంటే ఎలాబొరేట్గా కవర్ చేసే చాలా మంచి బోలెడు బోలెడు రోగాలను కవర్ చేయటము చాలా చాలా సదుపాయాలు ఉంటాయన్నమాట. కానీ ఏంటంటే ఇప్పుడు జరగబోయేది ఏంటంటే రాబోయే కాలంలో పేదవాడికి మెడికల్ కాలేజీలు రావు, సీట్లు మెడికల్ కాలేజీలు ఉండవు. తర్వాత పేదవాడికి మెడికల్ ఇది కూడా మెడికల్ సర్వీసెస్ కూడా ఉండవు. జబ్బును పడిపోతే వాడు ఎక్కడికో ఏదో ఇట్లాంటి హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడికో పంపిస్తారన్నమాట. ఇది ఇది ఈ జబ్బు ఇట్లా నయం అయ్యేది కాదు, ఇట్లా కాదు, ఇది చాలా మొండిపడిపోయిన జబ్బు కాబట్టి ఫలానా హాస్పిటల్ వెళ్ళండి. ఆ ఫలానా హాస్పిటల్ ఎవరంటే ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులకి ఎవరైతే తీసుకున్నారో ఆ హాస్పిటల్ని ఆ ప్రైవేట్ వ్యక్తులకి సంబంధించిన వాళ్ళ హాస్పిటల్ ఉంటుందన్నమాట. అవి బెడ్లు వాళ్ళకి వేల ఖర్చుల్లో ఉంటుంది, వేల వేలు లక్షల్లో ఉంటుంది. మామూలు వాడైతే మాత్రం ఇట్లాంటి సదుపాయాలు ఎప్పుడు కూడాను వాడు చేసుకోలేడు. ఇంకోటి ఇట్లాంటివి మన డబ్బులు లేకనే ఈ కోవిడ్లో కూడాను ఎంతోమంది చచ్చిపోయారు. ఆరోగ్యం బాగాలేక ఆరోగ్యానికి కాక పెద్ద పెద్ద హాస్పిటల్స్లో వాళ్ళు చేయించుకోలేకను చాలామంది చచ్చిపోయారనమాట. ఇట్లా ఇక పేద బడుగు బలహీన వర్గాలకి మాత్రము ఇంకా ఇప్పుడు నియర్ ఫ్యూచర్లో మాత్రం వాళ్ళు ఇట్లా జరిగేది ఏం లేదు, వాళ్ళకి మంచి జరిగేది ఏం లేదు. అటు నుంచి ఆయన నరుక్కొస్తున్నాడు గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ నరుక్కొస్తున్నది. అన్నీ కూడాను ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వటం, పోర్టులు, రైల్వే స్టేషన్లు, ఇవి మొత్తం ఇదంతా అంటే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ కూటమి కావచ్చు, లేకపోతే మొత్తం కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల వరకు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కాదండి, ఇవన్నీ ఇట్లాంటి ముఖ్యంగా బీజేపీ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న రాష్ట్రాలన్నీ కూడాను ఇట్లాంటి పద్ధతులే, ఇలాంటి పోకడలే పోతున్నాయి. అన్నీ ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వటం, వాళ్ళు అక్కడ గుజరాతీ వాళ్ళకి ఇస్తారు, ఇక్కడ వాళ్ళేమో మనమేమో మన వాళ్ళకి అస్మదీయులకి ఇస్తాం. అది అర్థం చేసుకోండి, ఎవరంటే అది చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు కొంతకాలం మాత్రము పేదవాడు అనేవాడు అసలు వాడు బతికి బట్ట కట్టడానికి వీలు లేదనమాట. కాబట్టి నెమ్మదిగా దూరతాడు వాడెవడో గవర్నమెంట్లో. ఇంత పర్సెంటేజ్ ఇంతకి ప్రైవేట్కి ఇంత పర్సెంటేజ్, పబ్లిక్కి ఇంత పర్సెంటేజ్, పార్ట్నర్షిప్లో ఇంత పర్సెంటేజీ, అది ఇది లెక్కలు చెప్పి మొత్తం దొరుకుతాడు. ఇంకా అది ఆ మొత్తం హాస్పిటల్ వాడి హస్తగతంలో ఉంటుంది. గవర్నమెంట్ కూడా కిక్కురు మనదు. ఎందుకంటే వాడు గవర్నమెంట్కి చేసిన సహాయం ఏదో కాస్తో కూస్తో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడే పరిస్థితుల్లో ఉండరు. కాబట్టి ఏంటంటే పేదవాడి పరిస్థితి మాత్రం దుర్భరంగానే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక స్తోమత లేని పేదవాడు, పేద బడుగు బలహీనంగా వర్గాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఆరోగ్యం అనేది మాత్రం అందుబాటులో ఉండే పరిస్థితి లేదనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడదాం. మళ్ళీ పీపీపీ అనేది ఒక రకమైన ఒక విషపు గుళిక అని చెబుతాను నేను. ఇది పీపీపీ అనేది ఎప్పుడైతే తీసేసి మామూలుగా అందరికీ కూడాను మామూలుగా చక్కగా అందరికీ అందుబాటులో ఉంటుందో, అంటే అందుబాటులో ఉండాలి. గవర్నమెంట్లు చేయాలటం అంటే అందుబాటులో ఉండటానికి చేయాలి, అంతేగాని ఉన్నదాన్ని తీసేసి దానికి ఏదో పీపీపీ, ఏఏఏ, కేకేకే, ఎల్ఎల్ఎల్, ఎంఎంఎం అని పెడితే లాభం లేదు. సో కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. సో రాబోయే కాలం మాత్రం గడ్డు కాలం అనే చెప్పాలి, ఆంధ్రప్రదేశ్కి కావచ్చు లేకపోతే దేశానికి కావచ్చు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.